మీ కేఎస్ వరప్రసాద్ను. ఈరోజు కొద్దిగా లైవ్ అనేది ఒక ఐదు నిమిషాలు ఆలస్యమైందండి. శ్రీ గురుచరిత్ర అండి, ఆచార్య ఎగిరే ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించిన ఇది శ్రీ గురుచరిత్ర, ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించింది. నిత్యపారాయణ గ్రంథం ఇది. అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో దొరుకుతుంది. అవకాశం ఉన్న వారు తెప్పించుకొని పారాయణ అనేది చేయొచ్చండి. ఈ కార్తీక మాస సందర్భంగా శ్రీ గురుదేవుల వారికి ఒకసారి నమస్కారం చేసుకుంటూ ఈరోజు తొమ్మిదో అధ్యాయం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. వక్రతుండం మహాకాయం కోటి సూర్య సమప్రభం నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం శ్రీ మహాగణాధిపతియే నమః. అందరికీ నమస్తే అండి. గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే గురు విశ్వమధ్యే స్థితో గురుః గురు మధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం నచానోస్తి తస్మై శ్రీ గురువే నమః. శ్రీ గురుదేవుల వారికి పాదాలకు నమస్కారం చేసుకుంటూ, శ్రీ షిరిడి సాయిబాబా వారి పాదాలకి నమస్కారం చేసుకుంటూ గురుదేవుల వారికి ఈరోజు పారాయణ అధ్యాయం తొమ్మిది. శ్రీ గణేశాయ నమః, సరస్వతి నమః, శ్రీ గురుభ్యో నమః. సిద్ధ సరస్వతి నామధారకునితో ఇలా చెప్పసాగారు. శ్రీపాదుల రూపంలో అవతరించిన దత్తాత్రేయ స్వామి సాక్షాత్తు భగవంతుడు, సకల తీర్థ స్వరూపుడు. అయినా కూడా సాధకులకు సన్మార్గం చూపడానికి ప్రతిరోజు మూడు కాలాలలోనూ కృష్ణానదికి వెళ్ళి స్నానం, ఆర్ఘ్యము మొదలైన విధులన్నీ నివర్తించుకొని మఠానికి తిరిగి వస్తుండేవారు. ఎవరి కృపాదృష్టి వలన భక్తులకు గంగా స్నాన ఫలం కంటే ఎక్కువ పవిత్రత, పుణ్యము కలుగుతాయో అటువంటి స్వామికి నదీ స్నానం వలన కలుగబోయే పుణ్యము ఏముంటుంది? నదులు మనం వెళ్ళి స్నానం చేయడం వలన మన ద్వారా మలినమైన నదులు ఇలా గురు గురువు వెళ్ళి స్నానం చేయడం వలన ఎంతో పవిత్రం అవుతాయని తెలియజేస్తున్నారు. గత అధ్యాయంలో కూడా మనం తెలియజేసుకున్నాం. ఆ గ్రామంలో ఒక చాకలి ఉండేవాడు. ఒకరోజు అతడు కృష్ణానదిలో బట్టలు ఉతుకుతుండగా శ్రీపాద స్వామి స్నానానికని అక్కడికి వచ్చారు. ప్రశాంతత, దివ్య వచ్చస్సు గల వెలిగిపోతున్న స్వామిని చూడగానే ఆ చాకలివాని హృదయంలో ఆయనపై అపారమైన భక్తి శ్రద్ధలు కలిగాయి. వారి రూపాన్ని చూస్తుంటేనే అతనికి మనసుకి ఎంతో శాంతి, చెప్పలేని ఆనందం కలుగుతున్నాయి. నాటి నుండి అతడు స్వామి నదీ స్నానానికి వచ్చినప్పుడల్లా దారిలో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేసుకుంటూ ఉండేవాడు ఆ చాకలి.
ఒకరోజు అతడు నమస్కరించుకుంటున్నప్పుడు శ్రీపాద స్వామి అతనితో, నాయనా, నీవు నిత్యము ఇంత భక్తాశ్రద్ధలతో భక్తి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తున్నావు, నీ సేవ వలన మాకు సంతోషమైంది అన్నారు. నాటి నుండి అతడు సంసార చింత నశించి మరింత భక్తి శ్రద్ధలతో స్వామివారిని సేవించసాగాడు. ప్రతిరోజు అతడు స్వామి యొక్క ఆసన ప్రాంగణమంతా శుభ్రముగా చిమ్మి నీళ్లు చల్లుతుండేవాడు. అటు తర్వాతనే తన కులవృత్తి చేసుకునేడానికి చేసుకోవడానికి వెళ్ళేవాడు. ఒక వసంత ఋతువులో ఒక వసంత ఋతువులో వైశాఖ మాసంలో ఒక రోజున స్వామి నవ్వుతూ అతనితో, ఒరే, నువ్వు రాజువై జన్మించి రాజమేలుతావురా అని ఆయన ఆయన ఈ చాకలి వృత్తి చేసుకునే అతనితో అన్నారు. అతనికి ఆ మాటలు ఏమీ అర్థం కాలేదు. తర్వాత ఒక రోజు అతడు గుడ్డలు ఉతుక్కోవడానికి నది వద్దకు వెళ్ళినప్పుడు అక్కడ సుందర యువతి జనంతో కలిసి విహారార్థి అయి నదికి వచ్చిన ఒక యువరాజును అతని వెంట వైభవంగా తరలివచ్చిన పరివారాన్ని చూచాడు. ఆ దృశ్యాన్ని చూచి అతడు సమ్మోహితుడై తాను నిరంతరం చేసుకునే నామస్మరణ మరిచి తన్మయుడై కొంతసేపు ఆ దృశ్యాన్ని చూస్తూ ఉండిపోయాడు. తర్వాత అతడు మానవ జన్మ మెత్తాక ఇటువంటి వైభవము సుఖము అనిపించకపోతే జీవితం వ్యర్థం. ఈ రాజు ఎంతటి రాజు ఈ రాజు ఎంతటి అదృష్టవంతుడో, ఇతనికి ఎంత వైభవం రావడానికి ఇతనికి ఎంత వైభవం రావడానికి అతడు ఎంతటి భక్తితో గురువును సేవించాడో, నా నాకు ఇటువంటి వైభవం ప్రాప్తించడానికి కలలో ప్రాప్తించడం కలలోని మాట అని అనుకున్నాడు అతను. ఇంతలో మధ్యాహ్నం అయ్యింది. శ్రీపాద స్వామివారు స్నానం చేయడానికి నదికి వచ్చారు. అక్కడ స్వామికి నమస్కరించి, స్వామి, ఆ యువరాజు యొక్క వైభవం చూస్తుంటే ఆశ్చర్యము సంతోషము కలుగుతున్నాయి అని మళ్ళీ అజ్ఞానము వలన నేను ఇలా భ్రమించా భ్రమించానే కానీ నిజానికి మీ స్థితియే నిజమైన సౌఖ్యం ఇవ్వగలదని సౌఖ్యం ఇవ్వగలదని ఇప్పుడు తోస్తున్నది అన్నాడు. శ్రీపాద స్వామి వారు, దానికేమున్నది, నీవు పుట్టినది మొదలు కష్టం చేసుకుని జీవిస్తున్నావు, అందువలన అతన్ని చూడగానే నీకు రాజభోగము రాజభోగములపై ప్రీతి కలగడంలో ఆశ్చర్యమేమీ లేదు. నాయనా, నీవు రా రాజుగా రాజుగా కావాలని మనస్ఫూర్తిగా కోరుకున్నావు కదా, నిస్సంచో నిస్సంకోచకంగా చెప్పు అన్నారు. చాకలి వెంటనే స్వామికి నమస్కరించి, స్వామి, నా అజ్ఞానం మన్నించి నన్ను అనుగ్రహించి అనుగ్రహించండి అని వేడుకున్నాడు. స్వామి, నాయన, మనసులో బలంగా కలిగిన సంకల్పము నెరవేర నెరవేర నెరవేరవలసిందే, లేకుంటే ఇలాంటి వాసనలు మిగిలి ఉన్నంత వరకు మళ్ళీ మళ్ళీ జన్మిస్తూ ఉండవలసిందే. నీకు రాజ్య సుఖాలు ఈ జన్మలోనే కావాలా లేక మరు జన్మలో కావాలా, సంకోచించకుండా చెప్పు అని శ్రీపాద స్వామి వారు ఆ చాకలిని అడిగారు.
అప్పుడు అతడు సిగ్గుతో తల వంచుకొని, ఇప్పుడు నేను ముసలివాడిని అయ్యాను స్వామి, ఈ జన్మలో అంతటి సుఖాలు లభించినా తృప్తిగా అనుభవించలేను. కనుక నాకు అవి మరి జన్మలో లభిస్తే వాటిని ఆ జన్మాంతము అనుభవించగలుగుతాను అని అన్నాడు అతను. అప్పుడు శ్రీపాద స్వామి వారు, నాయనా, ఇలాంటి కోరికలు తమో గుణం వలన కలుగుతాయి. అవి కాక ఇంద్రియాలను మనసులను తృప్తిపరచుకోవాలి. లేకుంటే మనసు నిశ్చలమవక ఎన్నో జన్మలకు కారణమవుతుంది. నీలో రాజ్యకాంక్ష, సుఖాల లాలస బలీయంగా ఉన్నాయి. కనుక నీవు మరుజన్మలో మృదురా దేశంలో యువరాజు వంశంలో నీవు కనుక నీవు మరుజన్మలో మృదురా దేశంలో యవ్వన రాజ వంశంలో జన్మిస్తావు అన్నారు. అది విని రజకుడు, స్వామి, మీరిచ్చిన వరము నాకు ఇష్టమైనదే, కానీ వచ్చే జన్మలో నాకు రాజ్యం లభించిన నన్ను మీకు దూరం చేయవద్దు. మీ యందు దృఢభక్తిలా ఉండేటట్లు అనుగ్రహించండి స్వామి అని స్వామివారికి నమస్కారం చేశాడు. అప్పుడు నాకు మతద్వేషం ఉండదు అని వేడుకొన్నాడు. శ్రీపాద స్వామివారు, ఇప్పుడు నీ వెట్టి వైభవం చూచావో అట్టిదే మరి జన్మలో పొందుతావు. అప్పుడు మేము అవతరించవలసిన అవసరం వస్తుంది. అప్పుడు మేము నృసింహ సరస్వతి అనే సన్యాసి రూపంలో ఉంటాము. వృద్ధాప్యంలో నీకు మా దర్శనం అవుతుంది తప్పకుండా. తక్షణమే నీ జ్ఞానోదయం కూడా అవుతుంది, భయం లేదు. నీవు వెళ్ళి నువ్వు నీవు వెళ్ళి రావచ్చు అని ఆశీర్వదించి వింతైన నవ్వుతో అతని వైపు చూశారు స్వామివారు. ఆ రజకుడు అక్కడికక్కడే కింద పడి మరణించాడు. శ్రీపాదుల వారు ఇలాంటి లీలలు ఎన్నో చేసి భక్తులు అనుగ్రహిస్తూ ఇంతకాలము కురుపురంలోనే ఉన్నారు. ఆయన నివాసము వలన ఆ కురుపురము ఎంతో ప్రసిద్ధికెక్కింది. ఒకప్పుడు ఆయన, నేను ఇంతకుముందు అంబికకు జీవితాంతము శివపూజ చేస్తే మరుజన్మలో నా వంటి పుత్రుడు కలుగుతాడని ఆశీర్వదించాను. నాతో సమానుడు మరొకడు లేడు కనుక నేనే ఆమె గర్భవాసాన్ని అవతరించి నా మాట నిలబెట్టుకోవాలి అని తలచారు స్వామివారు. అటు తర్వాత ఒక ఆశ్వయుజ మాసము కృష్ణపక్షము ద్వాదశి హస్త నక్షత్రం నాడు శ్రీపాద శ్రీవల్లభుల వారు కృష్ణానదిలో మునిగి అంతర్హితులయ్యారు. మరొక చోట వేరొక రూపంలో అవతరించారు. ఆయన ఇప్పటికీ సూక్ష్మ రూపంలో ఇక్కడే ఉన్నారని తేల్చే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. భక్తి శ్రద్ధలతో కురుపురం దర్శించే వారికి ఆ స్వామి ప్రత్యక్ష ప్రత్యక్షకుడే. అందువలనే కురుపురం అంతటి శ్రేష్టమైనది. శ్రీ దత్తాయ శ్రీ గురవే నమః. శ్రీపాద శ్రీ వల్లభాయ నమః. శ్రీ నృసింహస్వామినే నమః. ఈ మూలంలోని మృదుర అన్న సంస్కృతి సంస్కృతంలోని వైదుర యొక్క రూపాంతరము. వైదుర అని, విదర్భ అని, వైడూర్య నగరం అని కొందరు అంటారు. ఇది బీదర్ అని కొందరంటే బీజాపూర్ అని ఒక ప్రఖ్యాత చిత్రకారుడు చెప్పాడు. అయితే రెండు రాజ్యం రెండు ఆ రెండు ఒక రాజ్యంలోనివే. నిజానికి ఒక రాజ్యభవనం కూడా బీజాపూర్ రాజ్యంలోనే ఉన్నది.
ఈ తొమ్మిదో అధ్యాయం అనేది ఈరోజు పూర్తి చేసుకున్నామండి. ఈ కార్తీక మాసంలో ఈ గురుదేవుల వారి అనే అనుగ్రహంతో ఈ గురుచరిత్ర పారాయణలో తొమ్మిదో అధ్యాయం అనేది పూర్తి చేసుకున్నాము. ఆ ఎక్కిరాల భరద్వాజ్ గారు రచించిన ఈ గురుచరిత్ర పారాయణ. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ఏదో ఒక మన జీవితంలో ఏదో ఒక లోటు వెళ్తే అనేది ఉంటుందండి. అది డబ్బు ఉన్నవారు అండి, లేక లేని వారు అనివ్వండి, దాంతో సంబంధం ఉండదు. మీకు మీరు అనుకున్న ఆలోచనలు అనేది చక్కగా ముందుకు వెళ్ళాలి అంటే అవకాశం ఉన్నవారు గురుచరిత్ర పారాయణ అనేది చేయండి. ఈ ఎక్కిరాల భరద్వాజ్ గారి ఈ గురుచరిత్ర అనేది చాలా సులభతరంగా ఉంటుంది. మీరు వింటున్నారు కదా. ఇంకా మన రమణ మహర్షి వారి బోధనలు అనేది ఆయన అనువాదం చేసిన ఒక చేసిన ఒక తమిళ వ్యక్తి, అది అతను తెలుగులోనే అనువదించాడు. కానీ నిగూఢమైన అర్థాల వలన మనకు కొద్దిగా రమణ మహర్షి వారి బోధనలు అనేది కొద్దిగా లోతుకెళ్తే కానీ అర్థం అవ్వవు. కానీ ఈ గురుచరిత్ర అనేది చాలా సులభతరంగా అర్థమవుతుంది ఎక్కిరాల భరద్వాజ్ గారి. అలాగే సాయిలీలామృతం కూడా చాలా గొప్పగా మనకి మనకి అర్థమవుతుంది. కాబట్టి అవకాశం ఉన్నవారు ఫ్లిప్కార్ట్లో కానీ అమెజాన్లో కానీ ఈ గురుచరిత్ర పుస్తకం తెప్పించి పారాయణ చేయండి అవకాశం ఉన్నవారు. అవకాశం లేకపోతే మీరు పుస్తకం తెప్పించుకొని ఒక మంచి పవిత్రమైన స్థలంలో పెట్టి డైలీ ఒక పేజీ చదవండి. చదివింది మీరు ఖచ్చితంగా మీ మైండ్లో ఉండాలి. ఆ చదివింది మీకు అర్థం అవ్వాలి. పారాయణ వలన ఉపయోగం ఏంటంటే మనం చదువుకుంటా వెళ్ళిపోయి పుస్తకం పూర్తి అయిపోయింది వారంలో పూర్తి చేస్తాం అనుకునేది పారాయణ కాదండి. యథార్థంగా మనం చదివింది దృశ్య రూపంగా మన మనసులో నిలుపుకొని స్వామివారి ఇప్పుడు మనం స్వామివారు ఆ సాకలి ఆయనకి వచ్చే జన్మలో నీవు రాజు అవుతావని ఆయన ఆయనకి వరం ఇచ్చారు. అది మనం స్వామివారు ఆ సాకలి వ్యక్తి ఆ ఆశ్రమం శుద్ధి చేస్తున్నట్లుగా అవన్నీ మన మనసులో ఊహించుకొని స్వామివారు కృష్ణానదికి వెళ్తున్నట్టుగా ఇప్పుడు మనం ఎన్నో ఊహించుకుంటాం, మన కళ్ళలో ఎన్నో ఊహించుకుంటాం. కానీ ఒక సినిమా గురించి ఒక రివ్యూ చదివినప్పుడు ఆహా సినిమా ఇది కాదేమో అనుకు, అలాగే ఇలా మనం చదివింది ఒక ఊహ రూపంలో ఆలోచించుకొని మన మనసులో నిలుపుకుంటే ఖచ్చితంగా మనం అనుకున్న పనులన్నీ ఖచ్చితంగా అవుతాయి. నా స్వానుభవంగా మీకు చెబుతున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరూ పారాయణలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఆ గురుదేవుల వారి అనుగ్రహం సంపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు పారాయణ అనేది ముగిస్తున్నామండి. సోమవారి ఆశీర్వచనం అనేది సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి, ప్రజలందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఏడు గంటల పదకొండు నిమిషాలకి శ్రీ రమణ మహర్షి వారి బోధనలు, భగవాన్ శ్రీ రమణ మహర్షి వారి బోధనలు లైవ్లో పాల్గొనండి. మీరంతా ఏడు గంటల పదకొండు నిమిషాల నుంచి ప్రారంభమవుతుంది. ఒక పావు గంట సేపు అవకాశం ఉన్నారు పాల్గొనండి. ఈ కార్తీక మాసం మొత్తం జరుగుతుంది కాబట్టి అందరికీ ధన్యవాదాలు. ఈ పాల్గొ అరుణ శివ యూట్యూబ్ ఛానల్లో లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.